నా ప్రియ సహోదరులారా, దేవుడు తన భక్తులతో చెప్తున్నాడు, సంసోను, నిన్ను వరపుత్రునిగా మీ తల్లిదండ్రులకు ఇచ్చాను, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, నువ్వు నాజీరు చేయబడ్డావు, నువ్వు ప్రత్యేకింపబడ్డావు, ద్రాక్షారసమైనను స్త్రీ సాంగత్యమైనను నీకుండొద్దు, నీ యొక్క ప్రాణాత్మ శరీరములు పరిశుద్ధంగా ఉంచుకో, నీ మనస్సును నీ యొక్క చూపును పరిశుద్ధంగా ఉంచుకో, నువ్వు ఏర్పాటు చేయబడిన వ్యక్తివి అని దేవుడు చెప్పాడు. అయినా కూడా సంసోను దేవుని వాక్యానికి విధేయత కలిగి జీవించకుండా అవిధేయుడైపోయాడు. ద్రాక్షరసం తాగొద్దు, మత్తుడవు కావద్దంటే తాగాడు, మత్తుడయ్యాడు. స్త్రీ సాంగత్యం చేయొద్దంటే స్త్రీ సాంగత్యం చేశాడు. నా ప్రియమైన సహోదరులారా, ఏం జరిగింది? దేవుణ్ణి నమ్ముకునేవాడు స్త్రీని నమ్ముకుంటే ఏం జరిగింది? అతను నమ్ముకున్న స్త్రీ రెండు కళ్ళు పొడిపించి గుడ్డోని చేసేసింది. భక్తి మనిషిని గుడ్డితనంలో నుంచి వెలుగులోని తీసుకొస్తుంది. అయితే లోకము, ఈ లోక మర్యాద వెలుగులో ఉన్న వ్యక్తిని, కళ్ళు కనిపించే వ్యక్తిని, కళ్ళు తెరబడిన వ్యక్తిని ఆ కళ్ళని పొడిపించి గుడ్డివాని చేస్తుంది. లోకములో ఉన్నదంతా నేత్రాశ, లోకాశ, జీవపు డంబం. ఈ మూడింటిని వదిలిపెట్టాలి. వాటి వైపు వెళ్ళాడు సంసోన్, గుడ్డోడైపోయాడు. దేవుడిచ్చిన బలమంతా పోగొట్టుకున్నాడు. క్షణములో క్షణములో తనకున్న బలమంతా పోయింది, తనకున్న ప్రభావం అంతా పోయింది, దేవుని ప్రభావం కోల్పోయి ఉన్నాడు. ఈ రోజున ఎంతమంది ప్రజలు భక్తిని కాపాడుకుంటున్నారు? ఎంతమంది ప్రజలు వారు పొందిన రక్షణ కాపాడుకుంటున్నారు?